నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇండియా కూటమితో పాటు బీజేపీలో ఉన్నటువంటి, ఎన్డీఏలో ఉన్నటువంటి కూటమి పార్టీలన్నీ కూడా ఇవాళ ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా పనిచేస్తూ ముందుకెళ్తున్నటువంటి క్రమంలో ఇవాళ ప్రధానంగా ప్రధాని అభ్యర్థిని కూడా కన్ఫర్మ్ చేయాలంటూ కూడా ఇప్పటికే ఇండియా కూటమిలో ఒక చీలిక దిశగా కాకుండా కొంత యునైటెడ్గా ముందుకెళ్లే దిశగా ఇప్పటికే ప్రతిపాదనలు వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు కన్వీనర్గా బీహార్ సీఎంగా నితీష్ కుమార్ నియమించబోతున్నట్టుగా వార్తలు వస్తా ఉన్నాయి. ఈ నిర్ణయానికి ఇప్పటికే ఆమోదించడానికి కూడా ప్రతిపక్ష పార్టీలు వర్చువల్గా సమావేశమై ఖచ్చితంగా ఈ వారం రోజుల్లోపే పూర్తి స్థాయిలో నిర్ణయం అయ్యే అవకాశం ఉన్నట్టుగా సంబంధిత వర్గాలు చెప్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఈ ప్రతిపాదిత నియామకాన్ని నితీష్ కుమార్, లాలూ ప్రసాద్ యాదవ్లతో పాటు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేతలందరూ కూడా చర్చించినట్టుగా తెలుస్తుంది. ఇక భారత్ కూటమిలో ఇతర భాగస్వాములను కూడా సంప్రదించి నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా కూడా విశ్వసనీయ వర్గాల నుంచి మనకు సమాచారం అందుతుంది. ఇదే విషయంపై నితీష్ కుమార్ కూడా నిన్న ఉద్ధవ్ ఠాక్రేతో మాట్లాడారు. నితీష్ కుమార్ను కన్వీనర్గా నియమించే ఆలోచనకు ఆప్ నేత అరవింద్ కేజ్రీవాల్ కూడా మద్దతు ప్రకటించినట్టుగా కూడా పూర్తి స్థాయిలో మనకు సమాచారం అందుతుంది. దీంతో ఇండియా కూటమి నేతలు డిసెంబర్ 19 నాలుగో సమావేశం కూడా నిర్వహించారు. అయితే ఈ భేటీలోనే కూటమికి అధ్యక్షుడిగా కాంగ్రెస్ చీఫ్గా ఉన్నటువంటి మల్లికార్జున్ ఖర్గే నియమించాలనే ప్రతిపాదన కూడా బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, అలాగే ఢిల్లీ సీఎంగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ సహా పలువురు నేతలందరూ కూడా తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అది ఇంకా డెసిషన్ ఫైనలైజ్ అవ్వలేదు. ఈ సమావేశంలో సీట్ల పంపకం సహా 2024 ఎన్నికల్లో బీజేపీని ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి వ్యూహాలపైనే ప్రధానంగా చర్చ జరిగింది. అయినప్పటికీ కూడా ఖర్గే కూడా దీన్ని సున్నితంగా తిరస్కరించినట్టు తెలుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా రాహుల్ గాంధీని ప్రధానం చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ అయినా, నేతలైనా, అధిష్టానమైనా కూడా కొంత ప్రధాని అభ్యర్థిగా ఖచ్చితంగా రాహుల్ గాంధీని ప్రధానిగా చూడాలనేది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆకాంక్ష. ఈ క్రమంలోనే మరోసారి ఖచ్చితంగా రాహుల్ గాంధీ పేరు ప్రతిపాదిస్తే స్పష్టంగా కొంత కాంగ్రెస్ సంబంధించినటువంటి నేతలే కాకుండా ఇండియా కూటమిలో కూడా చీలిక వచ్చే అవకాశం ఉంది. కాబట్టి స్పష్టంగా కొంత ఎస్సీ లీడరు, ఎస్సీ వర్గానికి చెందినటువంటి నేత, సీనియర్ లీడరు, సీనియర్ పార్లమెంటేరియన్ ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని కొంత మల్లికార్జున ఖర్గే అయితే బాగుంటుంది, ప్రధాన రేసులో ఉంటే బాగుంటుంది, మోడీకి ధీటుగా ఉంటారు అంటూ కూడా కొంత ఇతర పార్టీ నేతలు కొంత గతంలో ప్రతిపాదించినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా తిరస్కరించారు ప్రధాన అభ్యర్థి విషయంలో. మరోవైపు గెలుపు ధీమాతోటే ముందుకు కదలాలి, గెలిచిన తర్వాత ప్రధాన అభ్యర్థిగా ఎవరనేది కూడా డిసైడ్ చేద్దామంటూ కూడా కొంత కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలోనే కొంత ఇండియా కూటమిని ముందుకు తీసుకెళ్ళడానికి, వ్యూహాలు ఎన్నికల్లో పార్లమెంట్లో గెలిపే లక్ష్యంగా ముందుకు కదలడానికి ఖచ్చితంగా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరీ ముఖ్యంగా ఇవాళ బీజేపీని ఢీకొట్టాలంటే బీజేపీ ప్రతి పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఏదో ఒక అంశాన్ని తీసుకొచ్చి హిందుత్వ ఎజెండాను తెర మీద తీసుకొచ్చి ఖచ్చితంగా గెలుపు అవకాశాలు కొంత ఈజీ చేసుకుంటున్నటువంటి కారణంలో, సులభతరం చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇవాళ అయోధ్య రామ మందిర అంశం తెర మీద తీసుకొచ్చింది బీజేపీ. గతంలో సర్జికల్ స్ట్రైక్స్ అయినా, గతంలో ఇండియా పాక్ ఇట్లా అనేక అంశాలు, రాఫెల్ డీల్ కానీ ఇట్లా అనేక అంశాలు తీసుకొచ్చి ఖచ్చితంగా హిందుత్వ ఎజెండాతో పాటు ఖచ్చితంగా హిందూయిజం బతికి ఉండాలంటే ఖచ్చితంగా బీజేపీ అయి ఉంటేనే బాగుంటుంది. మరోవైపు ఇవాళ వాళ్ళు చేస్తున్నటువంటి బీజేపీ నేతలు అయోధ్య రామ మందిరం వ్యవహారంలో ప్రచారం కూడా ఏంటంటే ఖచ్చితంగా విశ్వగురువుగా మోడీని చూడాలంటే ఇది ఖచ్చితంగా అయోధ్య రామ మందిరం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా దీపాలు వెలిగించాలి, మరోవైపు మోడీకి సపోర్ట్ చేయాలి అంటే ఒక బీజేపీ ఫ్లేవర్ని అయోధ్య రామ మందిరం దిశగా తీసుకొచ్చారు. మరోవైపు రామ్ లల్లా ఏదైతే అక్కడ అయోధ్య రామ మందిరంలో ఏర్పాటు కాబోతుంది దాని మీద కూడా కొంత రాజకీయ రంగు పులుముకుంటుంది. ఇప్పటికే ఎంపీగా ఉన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీ కూడా కొంత పూర్తి స్థాయిలో మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా, ముస్లింలను రెచ్చగొట్టేలాగా, కొంత ఆ యువతను రెచ్చగొట్టేలాగా వ్యాఖ్యలు చేయడం పెద్ద ఎత్తున రాజకీయ దుమారం దేశవ్యాప్తంగా రేగినటువంటి నేపథ్యం. ఇవాళ అట్లాంటి పరిస్థితుల్లో బీజేపీని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా ఇండియా కూటమికి పూర్తి స్థాయిలో వ్యూహాత్మకంగానే వెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరోవైపు బీజేపీ చేస్తున్నటువంటి అదానీ అంబానీల అవినీతి గత కొంతకాలంగా రాహుల్ గాంధీ చెప్తూనే ఉన్నాడు, ఆరోపిస్తున్నాడు, పార్లమెంట్ వేదికగా ఆరోపించాడు. సో ఖచ్చితంగా అట్లాంటివి ఎండగట్టాలంటే ఖచ్చితంగా ఒక వ్యూహం ఖచ్చితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా భారత్ జోడోతో రాహుల్ గాంధీ పెద్ద ఎత్తున ఇవాళ ఎమర్జ్ అయినటువంటి నేపథ్యంలో దేశ్కి నేత, మరోవైపు ఆయన ఒక పూర్తి స్థాయిలో రాజకీయ అవగాహన ఉన్నటువంటి నేతగా కొంత అవతరించినటువంటి నేపథ్యంలో మరోవైపు భారత న్యాయ యాత్ర కూడా త్వరలోనే చేపట్టబోతున్నాడు. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి రూట్ మ్యాప్, గైడ్ లైన్స్ అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ కొంత ప్రకటిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ యాత్ర త్వరలోనే ప్రారంభం కూడా కాబోతుంది. ఇప్పుడు ఖచ్చితంగా కన్వీనర్గా ఒకరు ఉంటే బాగుంటుంది. పూర్తి స్థాయిలో ఇండియా కూటమి ఏ విధంగా ముందుకెళ్లాలనే అంశం పైన నితీష్ కుమార్ అయితే సీనియర్ పొలిటీషియన్, బీహార్ సీఎంగా ఉన్నారు కాబట్టి ఆయన అయితే బాగుంటుంది అంటూ కూడా కొంత ప్రతిపాదనలు వచ్చినటువంటి నేపథ్యంలో త్వరలోనే దీని మీద ఇండియా కూటమి సంబంధించినటువంటి పార్టీలన్నీ కూడా ఒక నిర్ణయం తీసుకునే దిశగానే అడుగులు పడుతున్నాయి. మొత్తం మీద నితీష్ కుమార్ ఖచ్చితంగా కన్వీనర్ అయితే ఖచ్చితంగా వ్యూహాత్మకంగా కొంత అడుగులు పడే అవకాశం ఉంటుంది. రానున్నటువంటి రోజుల్లో పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా ఇండియా కూటమి ముందుకు దూసుకెళ్తుందని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. For more videos please watch hashtag.